క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 33వ అధ్యాయము 5-6 వచనాలు చదువుకుందాము. మీరు లోబడనొల్లని ప్రజలు, ఒక క్షణమాత్రము నేను మీ నడుమకు వచ్చి తినా మిమ్మును ఏమి చేయవలెనో అది నాకు తెలియనట్లు మీ ఆభరణములను మీ మీద నుండి తీసివేయుడి అని చెప్పుమనెను. కాబట్టి ఇశ్రాయేలీలు హోరేబు కొండ యొద్ద తమ ఆభరణములను తీసివేసిరి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఐగుప్తు దేశం నుండి వారి యొక్క బాధను, ప్రజల బాధను చూచి వారి మొరను విని వారిని బానిసత్వపులో నుండి విడిపించి పాలు తేనెలు ప్రవహించేటువంటి వాగ్దాన దేశానికి నడిపించడానికి దేవుడే స్వయంగా దిగివచ్చి మోషే నాయకత్వంలో అద్భుత రీతిగా వారిని నడిపించినప్పటికీ కూడా వారు దేవుని యందు నమ్మిక ఉంచలేదు. అనేక రీతులుగా ఆయనను శోధించుచు ఆయనను విసిగిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు వారితో కూడా ప్రయాణించుటకు ఇష్టపడకపోయాడు. అయితే ఆయనను తాను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసినటువంటి వాగ్దానం ప్రకారము ఆయన ఇచ్చినటువంటి ఆ వాగ్దానమును జ్ఞాపకం చేసుకొని వారితో కూడా రావాలంటే వారు ఏం చేయాలో వారికి ఆజ్ఞాపించాడు. ఏమని ఆజ్ఞాపించాడంటే నిర్గమకాండము 33వ అధ్యాయము 5-6 వచనంలో ఇప్పుడు మనం చదువుకున్న భాగంలో చూస్తే, మిమ్మును ఏమి చేయవలెనో అది నాకు తెలియనట్లు మీ ఆభరణములను మీ మీద నుండి తీసివేయుడు అని చెప్పుమనెను. కాబట్టి ఇశ్రాయేలీలు హోరేబు కొండ యొద్ద తమ ఆభరణములను తీసివేశారు. ఆభరణములను తీసివేయమని చెప్పేసి దేవుడు ఆజ్ఞాపించడానికి ఆయన ఉద్దేశము బంగారం ఆభరణాలను కాదు, కానీ దేవునికి వ్యతిరేకంగా వారు చేసినటువంటి శరీర కార్యములను విడిచిపెట్టాలి అని చెప్పేసి ఆజ్ఞాపించాడు. అంతేకాకుండా వారు బంగారు ఆభరణాన్ని ఎక్కువగా ప్రేమించేటువంటి వారు. వారు ఐగుప్తు నుండి బంగారంతో పాటు ఐగుప్తీయుల యొక్క విగ్రహారాధనను, వారికి ఉన్నటువంటి అవిశ్వాసమును, వారికి ఉన్నటువంటి అలవాట్లను, సాంప్రదాయాలను వీటిని మర్చిపోక వాటిని కూడా వారి వెంట తెచ్చుకొని అనుసరిస్తూ ఉన్నారు. వారు వాళ్ళ యొక్క అంతరంగంలో ధరించినటువంటి అతి ముఖ్యమైన ఆభరణములు అవిశ్వాసము, విగ్రహారాధన అనేటువంటి వాటిని వారు వారి యొక్క హృదయానికి ఆభరణములుగా ధరించుకుని ఉండటం దేవుడు చూశాడు.
కాబట్టే దేవుడు వారి కొరకు చేసినటువంటి అద్భుతములు, అలాగే ఐగుప్తులో తెగుళ్ళు, ఎర్ర సముద్రమును రెండు పాయలు చేయడం, వెనుక శత్రువులు తరుముచున్నప్పుడు వారికి మధ్యలో అగ్నిస్తంభముగా ఉండి కాపాడి, ఆహారం నిమిత్తమై ఆకాశం నుండి మన్నాను కురిపించడము, చేదు నీటిని మధురంగా మార్చడం, ఇవన్నీ వారు సర్వశక్తుని శక్తిని గ్రహింపక ఐగుప్తు విగ్రహారాధనను మర్చిపోకుండా ఐగుప్తు వారు ఆరాధించేటువంటి బంగారు దూడ విగ్రహమును తయారు చేసుకొని దేవునికి కోపము పుట్టించారు. కాబట్టి దేవుడు వారి యందు అసహ్యపడి వారిని నశింపచేయాలి అని తలంచినప్పుడు మోషే అడ్డుపడి దేవుని సన్నిధిలో వారి నిమిత్తము తన దేవుడైనటువంటి యెహోవాను బ్రతిమాలుకున్నాడు. నిర్గమకాండము 32వ అధ్యాయం 11వ వచనం చదివితే, యెహోవా, నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేలా అని చెప్పేసి వేడుకొన్నాడు మోషే. దేవుడు వారి మీద కోపగించుకొని వారితో బయలుదేరడానికి ఇష్టపడలేదని ప్రజలు తెలుసుకొని ఆ దుర్వార్తకు బహుగా దుఃఖించారంట. అప్పుడు ఎవడునూ ఆభరణములను ధరించుకొనలేదంట. ఇశ్రాయేలీలు హోరేబు కొండ యొద్ద వారి యొక్క ఆభరణాలు తీసివేశారు. అప్పుడు దేవుని చెప్పిన తర్వాత దేవుని ఉద్దేశంలో ఇశ్రాయేలీలు తీసివేయమని చెప్పినవి ఆభరణములు అనగా శరీర కార్యములు ఏవి అంటే అవిశ్వాసము, జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడినటువంటి ఆటపాటలు, ఇలాంటివి తీసేయమని దేవుడు చెప్తే వారు ఆ ఆభరణాలు తీసివేశారు. అయితే దేవుడు మోషే ప్రార్థన విని తన నిబంధనను జ్ఞాపకం చేసుకొని ఒకవేళ ప్రజలు వారి యొక్క పాపములు విడిచినట్లయితే వారిని క్షమించటానికి సిద్ధ మనస్సు కలవాడు కాబట్టి వారిలో ఉన్న శరీర కార్యాలను, ఆభరణములను తీసివేయమని చెప్పాడు. దేవుడు పై స్వరూపంలో చూసేవాడు కాదు, కానీ హృదయ అంతరంగములను పరిశీలించేటువంటి దేవుడు. కాబట్టి ఇశ్రాయేలీలు హృదయ శుద్ధిని కోరాడు. పాపంలో ఉన్నటువంటి ప్రజలు పశ్చాత్తాప హృదయములతో ఆయన వైపునకు తిరిగితే కరుణించటానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్పూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి అని చెప్పేసి యోవేలు గ్రంథంలో మనం చదువుతూ ఉంటాము. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 12 నుంచి 14 వచనాలు చదివితే, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్పూర్వకంగా నా యొద్దకు తిరిగి రండి, ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యతలు గలవాడును, శాంతిమూర్తియు, అత్యంత కృపగలవాడునయుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ ఆయన మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించుడని ఎవరు చెప్పగలడు అని చెప్పేసి ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. ఆ రీతిగా ఇశ్రాయేలీలు హోరేబు కొండ యొద్ద దేవునికి ఇష్టమైనటువంటి తమ శరీర కార్యములను విడిచి పశ్చాత్తాపపడి ఆయన సన్నిధిలో మనసు తగ్గించుకున్నప్పుడు వారితో కూడా తన సన్నిధిని తోడుగా ఉంచి వారిని నడిపించాడు. అదే రీతిగా హిజ్కియా కుమారుడైనటువంటి మనష్షే రాజు కూడా దేవునికి వ్యతిరేకంగా చెడు నడత నడిచి బహు పాపం చేస్తూ ఉన్నటువంటి సమయంలో యెహోవా మనష్షేకును అతని జనులకందరికీ కూడా వర్తమానాలు పంపినప్పుడు వారు చెవియొగ్గకపోయిరి. కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదికి రప్పించాడు. అయితే మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతనిని పట్టుకుని గొలుసులతోటి బంధించి అతనిని బబులోనుకు తీసుకుని పోయారు. అయితే అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైనటువంటి యెహోవాను బతిమాలుకుని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడినప్పుడు ఆయన అతని విన్నపాలను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతన్ని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు దేవుడైనటువంటి యెహోవా మనష్షేకు దేవుడైనటువంటి యెహోవా ఉన్నాడు అని చెప్పేసి మనష్షే తెలుసుకున్నాడు. అలాగే నినివే పట్టణ ప్రజలు కూడా, నినివే పట్టణ వాసులు కూడా దేవుడు తమ పట్టణమును నాశనం చేయబోతున్నాడు అని చెప్పేసి యోనా ద్వారా తెలుసుకుని మనుషులందరూ కూడా వారి యొక్క దుర్మార్గములను విడిచిపెట్టేసి వారు చేసేటువంటి బలాత్కారములన్నిటిని కూడా మానివేసి మనుషులేమి పశువులేమి సమస్తము కూడా గోనె పట్ట కట్టుకుని జనులు హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా దేవుని వేడుకొనాలి అని చెప్పేసినటువంటి మాటలు నినివే పట్టణంలో చాటించి ప్రకటన చేశారు. అయితే నినివే వారు వారి యొక్క చెడు నడతలను మానుకొని పాప ప్రాయశ్చిత్తముగా వారు చేసుకున్నటువంటి క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేస్తాను అని చెప్పేసి తాను మాట ఇచ్చినటువంటి కీడును చేయకుండా మానాడు. ఎందుకు అంటే వీరు దేవుని మాటను విన్నారు. పట్టణాన్ని నాశనం చేస్తానని చెప్పినప్పుడు వారు ఎక్కడున్న వారు అక్కడే ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ఉపవాసం ఉండి చిన్నపిల్లలు కాదు, పెద్దలు కాదు, రాజు సహితము పశువులు అన్నీ కూడా ఏమీ ముట్టుకోకుండా ప్రార్థన చేశారు. ఆ కీడు తొలగింప చేసుకున్నారు. కాబట్టి దేవుని ప్రజలుగా ముద్ర వేయబడినటువంటి వారు ఆయనతో ఆయన వారితో వారి యొక్క జీవిత యాత్రలో తోడుగా ఉండి జయకరంగా నడిపించాలంటే వారి యొక్క శరీర ఆభరణములు అంటే శరీర కార్యములను తీసివేసి ఆత్మీయ రూపకమైనటువంటి ఆభరణములు అంటే ఆత్మ ఫలాలను ధరించుకోవాలి. మీరు పరిశుద్ధ అలంకరణను ధరించుకుని ఆయన సన్నిధిలో కనబడవలెను. మీరు పరిశుద్ధ అలంకారం ధరించుకొని యెహోవాకు నమస్కారం చేయడానికి కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఆభరణములు అంటే అలంకరణలు రెండు రకాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఒకటేమో శరీర అలంకరణ, రెండవది వచ్చేసి ఆత్మీయ అలంకరణములు. అయితే మనం ఇప్పుడు మొదటిగా చూద్దాము శరీర అలంకారం. దేవుడు తమ ప్రజలను తీసివేయమని ఆజ్ఞాపించి శారీరక ఆభరణములు లేదంటే శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అవేంటి అంటే గలతీ పత్రిక 5వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. 19వ వచనం నుంచి చదివితే అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షములు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలగునవి. అయితే వీటన్నిటిని తీసివేయమని చెప్తున్నాడు దేవుడు. వీటన్నిటిని తీసివేసుకొని మరి ఏమి ధరించుకోవాలి అంటే ఆత్మీయ కార్యములే మనము ధరించుకోవాలి. అలాంటి ఆభరణాలు మనం ధరించుకోవాలి. అయితే ఈ ఆత్మీయ ఆభరణములు ఏంటో మనం ఇప్పుడు గలతీ పత్రికలో చూద్దాము. 22వ వచనం నుంచి ఆత్మీయ ఫలములు ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. కాబట్టి దేవుడు బాహ్య అలంకారములతో కాకుండా పరిశుద్ధ అలంకారముతో ఆయన సన్నిధిని కనబడాలని ఆశిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని ప్రజలు ధరించవలసినటువంటి పరిశుద్ధ అలంకారములను గురించి వివరిస్తాడు. వెండి సంపాదించుట కంటే జ్ఞానం సంపాదించుట మేలు అంటూ ఉన్నాడు. అపరంజి సంపాదించుకుంట కంటే జ్ఞానం లాభము నందుట మేలు అని చెప్తూ మనము సామెతల్లో చదువుతూ ఉంటాము. అయితే మనము కంఠభూషణము అనగా దయను సత్యమును ఎన్నడను నిన్ను విడిచిపోనీయకు, వాటిని కంఠభూషణముగా ధరించుకోవాలంట. తర్వాత చూస్తే తలకు సొగసైనటువంటి మాలికను ఇంకా నీ కంఠమునకు హారముగా ధరించుకోవాలంట. సామెతల గ్రంథంలో ఇవన్నీ చెప్తూ ఉన్నాడు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశం ఆలకించుము, నీ తల్లి చెప్పు బోధనను త్రోసివేయకుము, అవి నీ తలకు సొగసైన మాలికను నీ కంఠమునకు హారములయుండును అని చెప్పేసి మనము చదువుతూ ఉంటాము. ఇంకా సామెతల గ్రంథంలోనే చాలా మాటలను మనం చూస్తూ ఉన్నాము. తర్వాత చూస్తే కిరీటము, మాలిక కట్టును ప్రశాంతమైనటువంటి కిరీటము. ఇది సామెతల గ్రంథం 4వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాము. నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధిని సంపాదించుకొనుము, అది నీకు అందమైన మాలిక కట్టును ప్రకాశమానమైన కిరీటమును నీకు దయచేయును అంటూ ఉన్నాడు. తర్వాత చూస్తే ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 18వ వచనంలో మీ చేతుల మీద సూచనలుగా అంటే గడియారములుగా కట్టుకోమంటున్నాడు. కాబట్టి మీరు నా మాటలు మీ హృదయంలో మీ మనస్సులలో ఉంచుకుని వాటిని మీ చేతుల మీద సూచనలుగా అన్నట్టే గడియారంలాగా కట్టుకోవాలేమో అని చెప్పేసి అంటూ ఉన్నాడు. అవి మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను అని చెప్పేసి సెలవిస్తూ ఉన్నాడు. ఇంకా ఏం చెప్తూ ఉన్నాడంటే ఎఫెసీ పత్రికలో 6వ అధ్యాయం 14 వచనంలో మీ నడుమునకు సత్యమనే దట్టి కట్టుకొని నీతి అను మైమరువు తొడుక్కోవాలంట. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు శరీర ఆభరణాలను తీసివేసి దేవుని సన్నిధిలో తమ్మును తాము తగ్గించుకున్నప్పుడు ఆయన వారితో కూడా తన సన్నిధిని ఉంచి నడిపించాడు. అలాగే యెహోషాపాతు రాజు తన శత్రువులందరూ ఒకటయ్యి తనపైకి యుద్ధానికి వచ్చినప్పుడు ఎటూ తోచినటువంటి స్థితిలో దిక్కు నీవే అంటూ దేవుని సన్నిధిలో తన పాపములు ఒప్పుకొని తన్ను తాను తగ్గించుకుని దేవునికి ఇష్టమైనటువంటి శరీర క్రియలు అంటే దేవునికి ఇష్టమైనటువంటి ఆభరణాలు, ప్రేమ, సంతోషం ఇలాంటివి అయితే వాటన్నిటిని ధరించుకున్నాడు. అలాగే ఆయన తీసివేయాలనుకున్నటువంటి శరీర క్రియలన్నిటిని తీసివేసి పరిశుద్ధాలంకారములు ధరించుకొని దేవుని స్తుతించి ప్రార్థించినప్పుడు దేవుడు యెహోషాపాతు ప్రార్థన విని ఆయన శత్రువులందరినీ కూడా నశింపచేసి అతనికి గొప్ప విజయాన్ని దయచేశాడు. మరి ఈరోజు మన జీవితం ప్రయాణంలో, మన జీవిత యాత్రలో కూడా సాతాను పెట్టేటువంటి చిక్కులను ఎదుర్కోవటానికి శరీర కార్యములను విసర్జించి ఆత్మీయ కార్యాలను కొనసాగిస్తూ దేవుడు అనుగ్రహించేటువంటి ఆత్మీయమైనటువంటి సర్వాంగ కవచాన్ని మనము ధరించుకోమని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇంకా ఆత్మీయమైనటువంటి సర్వాంగ కవచము ఏంటి అంటే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 13 నుంచి 18 వచనాలు చూస్తే, అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగుటకును దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. ఏలయనగా మీ నడుమునకు సత్యమనే దట్టి కట్టుకొని నీతియను మైమరువు తొడుగుకొని పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసనే జోడు తొడుగుకొని నిలువబడుడి. ఇవన్నీ కాక విశ్వాసమనే డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు. మరియు రక్షణను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకుండి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనము చేయుచు మెలకువగా ఉండుడి అని ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. ఇవన్నీ మనము ధరించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించాలి.
దేవుని ఆత్మతో మనము ప్రార్థించాలి. కాబట్టి దేవుని ఎరిగినటువంటి నీవు ఏ విధమైనటువంటి ఆభరణను ధరించుకుంటున్నావో నిన్ను నీవే పరిశీలించుకోవాలి. నీ శరీర క్రియలు అలంకరణకు స్వస్తి పలికేసి ఆత్మీయ అలంకరణతో ప్రేమ, సంతోషము, క్షమాహృదయము, సమాధానం ఇవన్నీ కూడా నీవు ధరించుకొని దేవుని సన్నిధిలో కొనసాగేందుకు దేవుడిని పాదాలు పట్టుకొని వేడుకోవాలని నీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా మాతో మాట్లాడినందుకై మీకు వందనములు ప్రభువా. ఎవరైతే శరీర కార్యాలు అనగా సాతాను క్రియలు చేస్తూ ఉన్నారో ప్రభు, అలాంటి వారి హృదయంలో తండ్రి ఆ సాతాను బానిసత్వంలో నుంచి వారిని విడిపించి, సాతాను మనస్సును విడిపించి ప్రభు ఆత్మీయ అలంకారములు తండ్రి, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, ఈ యొక్క ఆత్మఫలములన్నీ నింపుకొని నీకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా, నీ ప్రియమైనటువంటి పిల్లలుగా జీవించుటకు సహాయం చేయండి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించుమని యేసయ్య నామం అడుగుచున్నాను తండ్రి, ఆమెన్.